ఒరే భవానీ శంకర్, ఇప్పుడే ఐడియా వచ్చింది, పాట పాడేస్తున్నాను, రెడీగా ఉండు, పుచ్చుకో. It's going on. Okay నాకు మాకొద్దురా మాకొద్దురా రెండు చెక్కల మీద శవము మాకొద్దురా మాకొద్దురా మా. ఏం చేసావు? పాస్ చేసావా?
ఆహా, లాంగ్ పెట్టినా ప్రభు.
Very good. మాకొద్దురా మాకొద్దురా రెండు చెక్కల మీద శవము మాకొద్దురా నాకొద్దురా నాకద్దురా మా కాళ్ళని మీరు నాకద్దురా కొంపలకొచ్చి మీరు గోకద్దురా మా ఇళ్ళకొచ్చి మీరు గోకద్దురా నల్ల బుక్కు నాకెందుకు మా నల్లనయ్య ఉండగా ఆ మీకెందుకు చెక్కల మీద సచ్చిన ఆ బోకెందుకు నన్న ఎవడో తెలియని ఆ యేసు మాకు అందుకే దిగినాది మేకు మీద మేకు. అప్పుడు ఊశారు వాడిని ఇప్పుడు వస్తున్నారు చూడుడి. పాపులకు పాపు పెద్ద పాపి పోపుగారే కుర్చీలో బడి, ఆ పోపుగారే కుర్చీలో బడి. కిందకి పైనకి పోపు దేకుతుంటే ఇక్కడికొచ్చి రోగాలు నువ్వెట్లా తగ్గిస్తావు? కళ్ళజోడు లేకుంటే, అరే కళ్ళజోడు లేకుంటే, అరే కళ్ళజోడు లేకుంటే బొక్కల బైబిల్ చదవలేవు. మరి విరిగిన మా బొక్కలు నువ్వెట్లా తీకిస్తావు? అరే విరిగిన మా బొక్కలు నీవెట్లా తీకిస్తావు? యేసుకేమో చేతిలో బొక్కలు పూడ్చలేవు. అరే మాకు ప్రార్థన చేసి మాకు బొక్కేమి చేస్తావు? మాకు ప్రార్థన చేసి నీవు బొక్కేమి ఉడబెరుకుతావు? మాకొద్దురా మాకొద్దురా మీ బొక్కలో బైబిలు మాకొద్దురా. మగవాళ్ళు కూడా చదవలేని ఆ బూతు బైబిలు మాకొద్దురా, ఆ నల్లట బొక్కు మాకొద్దురా. ఆ బొక్కల బుక్కులో ఏముందిరా? ఒక అమ్మున్నదా, ఒక అన్నున్నదా, ఒక అన్నమున్నదా, ఒక అందమున్నదా? రక్త పిశాచుల్లాగా రక్తమంటారు, ప్రతి సండే మీరు పొసుగు తింటారు. అరే ప్రతి సండే మీరు పొసుగు తింటారు. కొంపలకొచ్చి మీరు వేసుకుంటారు, మా యేసుగాని నమ్మమని దేకుతుంటారు.
వాడికే దిక్కులేక ఏడ్చినాడు, ఎలా చేయి విడిచితివని ఏడ్చినాడు, వాడు ఎలా చేయి విడిచితివని ఏడ్చినాడు. ఏడుపు కొట్టువాడు మాకెందుకు, ఆ ఎడారి గాడిద మా మాకెందుకు, ఆ ఎడారి గాడిదగాడు మాకెందుకు, ఏడుపు కొట్టువాడు మాకెందుకు, ఆ ఎడారి గాడు మాకెందుకు, ఆ ఎడారి గాడు మాకెందుకు, మా కొంపల చిచ్చు పెట్టే ఏసేందుకు మేము సిద్ధంగా ఉన్నాము వాడిని వేసేందుకు, మేము సిద్ధంగా ఉన్నాము వాడిని వేసేందుకు. సిగ్గులేని బతుకులు గొర్రెలందరివి, సిగ్గులేని బతుకులు గొర్రెలందరివి, నాన్న పేరు చెప్పలేరు, అమ్మ పేరు చెప్పలేరు. యేసుకేమో అయ్య పేరు తెలవక చెప్పలేదు, నీకు అయ్య ఉండి కూడా సిగ్గు లేక నీవు చెప్పలేదు. చెప్పితే నీ గుట్టు ఇప్పుతావు కాబట్టి. పుట్టింది మాకే, పెరిగింది మాకే, అరే యేసుకి కొట్టింది మేకు మీద మేకే. ఆ పిచ్చోన్ని నమ్మితే నువ్వు పెద్ద బోకే. రామాకే రామాకే ఎండిపోయిన శవం బోకే, మాకెందుకు మాకెందుకు ఆ ఎండిపోయిన యేసు మాకెందుకు, ఆ సైకో యెహోవాగాడు మాకెందుకు, లారీ పక్కన మేరీ మాకెందుకు. రా రావద్దురా రావద్దురా మా ఇళ్ళకి గొర్రెలెవరు రావద్దురా, మా ఇళ్ళకు గొర్రెలెవరు రావద్దురా, మాకొద్దురా మాకొద్దురా బొకడా బైబిలు మాకొద్దురా. శవలాలు మాకుంటే శవం మాకెందుకు, రాణా ప్రతాప్ మాకుంటే ఈ రచ్చ మాకెందుకు. పిశాచ మతము ఎడారి మతము, ఏసు మతము ఎండు శవం మతము. ఛీ ఛీ యేసు జై జై రామ్ దాసు జై.